హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to Teja real property. మా ఛానల్ చూస్తున్న వారు, ఆదరిస్తున్న వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. ఈరోజు ఒక మంచి మామిడి తోట తీసుకుని వచ్చానండి. వ్యవసాయ భూమి, సంవత్సరానికి మంచి ఆదాయము వచ్చే వ్యవసాయ భూమి అండి మామిడి తోట. ఈ ప్రాపర్టీ వచ్చి ఆంధ్రప్రదేశ్ నంద్యాల డిస్టిక్ కొత్తపల్లి మండలం వీరంపురం విలేజీ రెవెన్యూ కిందకు వస్తుందండి. ఈ పొలము టోటల్గా ఇరవై ఎకరాలండి. టోటల్గా ఇరవై ఎకరాలు. రైతు ఒక ఎకరా ధర వచ్చి పదహైదు లక్షల యాభై వేలు చెప్తున్నారు. రైతు ఒక ఎకరా ధర వచ్చి పదహైదు లక్షల యాభై వేలు చెప్తున్నారు. స్లైస్ నెగోషియేషన్ అండి, స్లైస్ నెగోషియేషను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒకసారి సైట్ విజిటింగ్ చూసుకొని, డైరెక్ట్గా ల్యాండ్ ఓనర్ కాడ కూర్చొని డాక్యుమెంట్ వెరిఫై చేసుకొని, మీకు తెలిసిన లీగల్ అడ్వైజర్ సలహా తీసుకొని డైరెక్ట్గా ల్యాండ్ ఓనర్ కాడ కూర్చి బేరం ఆడుకొని డీల్ క్లోజ్ చేసుకోవచ్చండి. మా ప్రత్యేకత ఏంటంటే ఈ వీడియో, ఈ ల్యాండ్ ఓనరు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే డైరెక్ట్గా మేము మీ ఈ ల్యాండ్ ఓనర్ రైతు నెంబరే ఇవ్వబడును. మా ప్రత్యేకత అదేనండి. డైరెక్ట్గా మీరు ల్యాండ్ ఓనర్ కాడికి ఫోన్ చేసి బేరం ఆడుకొని డాక్యుమెంట్ వెరిఫై చేసుకొని డీల్ క్లోజ్ చేసుకోవచ్చండి. టైటిల్ అయితే వెరీ క్లియర్ అండి. సింగిల్ ఓనరేను, వన్ బి అడంగలు, డైక్లాడు, ఆర్హెచ్ఎస్ కాపీ, పట్టాదార్ పాస్బుక్, ఏ వన్ రిజిస్టర్లో లింక్ అయ్యిందండి ఈ పొలానికి. ఈ పొలం మీద ఎటువంటి వివాదాలు అయితే లేవండి. టైటిల్ అయితే వెరీ క్లియర్ అండి. సింగిల్ ఓనరేను. సాయిల్ అయితే బాగానే ఉంటుందండి, రెడ్ సాయిల్. ప్రస్తుతానికి ఇరవై ఎకరాల్లో పదహారు ఎకరాలు వచ్చి మామిడి తోటలు, మామిడి తోట అండి. లేత చెట్లు, పది సంవత్సరాల లోపే ఉంటాయి చెట్లు కూడా. అన్ని బంగినపల్లి మామిడి చెట్లేనండి. నాలుగు ఎకరాలు వచ్చి వరి పండిస్తున్నారండి. నాలుగు ఎకరాలు వరి పండిస్తున్నారు. వాటర్ సదుపాయం ఏంటంటే ఈ పొలానికి పెద్ద బావి ఉందండి. డెబ్బై ఐదు అడుగుల లోతు ఉంటుంది. ఎప్పుడు మూడు వందల అరవై ఐదు రోజులు వాటర్ సదుపాయం ఉండే బావి అండి. ఎందువల్లంటే ఈ ల్యాండ్కి చుట్టుపక్కల పెద్ద చెరువు ఉందండి. ఆ చెరువు నుంచి వాటర్ వచ్చి ఈ బావిలోకి వస్తాయి. ఎప్పుడు వాటర్కి ఇబ్బంది లేదు. రెండు బోర్లు ఉన్నాయి. రెండు మోటార్లు కూడా లిఫ్ట్ ఇరిగేషన్ అండి. ఆ బావిలో నుంచి వాటరు సదుపాయం ఈ తోటకి. టోటల్గా ఇరవై ఎకరాలండి. రైతు ఒక ఎకరా ధర వచ్చి పదహైదు లక్షల యాభై వేలు చెప్తున్నారు. స్లైస్ నెగోషియేషను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పొలాలు కానీ ప్లాట్లు కానీ అమ్మదలుచుకున్న వారు కానీ కొనదలుచుకున్న వారు కానీ ఉంటే మా నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నాను.
ఈ ప్రాపర్టీ వచ్చి విలేజ్కి ఒక మూడు కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుందండి. ఈ పొలంలోకి పొలంలో పోయేదానికి metal road, forty feet road అండి. ఆ రోడ్డు కూడా చిన్న చిన్న పల్లెలు పోయే రోడ్డేనండి, బస్సు తిరిగే రోడ్డు. మా ప్రత్యేకత ఏంటంటే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే డైరెక్ట్గా మేము ల్యాండ్ ఓనరే నెంబరు ఇవ్వబడుతుంది మీకు. ఆయనకి ఫోన్, రైతుకు ఫోన్ చేసి ఒకసారి వీడియో చూసుకొని బేరం ఆడుకొని డీల్ క్లోజ్ చేసుకోవచ్చండి. టైటిల్ అయితే వెరీ క్లియర్ అండి. హైదరాబాద్ నుంచి ఈ పొలానికి రెండు వందల ఎనభై కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుందండి. బెంగళూరు నుంచి మూడు వందల కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుందండి. One six seven national highway one six seven national highway bypass నుంచి కేవలం ఎనిమిది కిలోమీటర్ల డిస్టెన్స్ అండి ఈ పొలానికి. కల్వకుర్తి టు నంద్యాల బైపాస్కి డెబ్బై ఐదు కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుందండి ఈ పొలానికి. చుట్టూ ఫినిషింగ్ ఉందండి, చుట్టూ ఫినిషింగ్ ఉంది. ఇరవై ఎకరాలు ఇరవై ఎకరాలు రైతు ఒక ఎకరా ధర వచ్చి పదహైదు లక్షల యాభై వేలు చెప్తున్నారు. మంచి భూమి అండి, మామిడి తోట, సంవత్సరానికి మంచి ఆదాయం వచ్చే తోట అండి, ఎర్ర నేల. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే మా నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నాను. పొలాలు కానీ ప్లాట్లు కానీ అమ్మదలుచుకున్న వారు కానీ కొనదలుచుకున్న వారు కానీ ఉంటే మా నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నాను. ప్లీజ్ రిక్వెస్ట్ అండి, ఈ వీడియో మీ ఫ్రెండ్స్ కానీ మీ రిలేటివ్ కానీ షేర్ చేస్తారని కోరుచున్నాను. లైక్ చేయండి. Thank you sir, ఉంటానండి.